fpo పాలకవర్గ సభ్యులకు మరియు సిబ్బందికి నా నమస్కారాలు. గత వీడియోలో మనం fpo రిజిస్ట్రేషన్ గురించి మనం నేర్చుకున్నాము. ఈరోజు రిజిస్ట్రేషన్ అయిన ఎఫ్ఈఓలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలా అనే వాటి గురించి కొద్ది వివరంగా మనం తెలుసుకుందాం. అందులో మొదటిది, ఎఫ్ఈఓకు కార్యాలయం ప్రారంభించి రిజిస్ట్రేషన్ సంఖ్యతో బోర్డు ఏర్పాటు చేయాలి. రెండు, రిజిస్ట్రేషన్ సంఖ్యతో రసీదులు మరియు వాటాధన ధృవీకరణ పత్రాలను ముద్రించి సభ్యత్వము మరియు వాటాధనము చెల్లించిన వాటాదారులకు ఇవ్వాలి. మూడు, నిర్ణీత పుస్తకాలను ప్రవేశపెట్టి వాటిని ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. నాలుగు, ఎఫ్ఈఓకు వచ్చిన నిధులకు రసీదులు ఇవ్వడము, fpo నుండి చెల్లించిన వాటికి వోచర్లు తీసుకోవడము వలన ఎఫ్ఈఓకు ఆర్థిక పారదర్శకత, తద్వారా నమ్మకం పెరిగి తక్కువ సమయంలో రైతులు సభ్యులుగా చేరడానికి అవకాశం ఉంటుంది. ఐదు, fpo ఎంపిక చేసుకున్న కార్యక్రమాలు లాంఛనంగా ప్రారంభించవచ్చు. ఆరు, నెలవారీ పాలకవర్గ సమావేశంలో అప్పటి వరకు చేరిన సభ్యులను ఆమోదిస్తూ తీర్మానం చేయాలి. ఏడు, పిఓడిఎఫ్ కానీ టెన్ కే fpo అయితే ఎన్పిఎంఏ పోర్టల్లో ప్రతి నెల సమాచారమును అప్డేట్ చేస్తూ రావాలి. ఎనిమిది, పాలకవర్గంలో చర్చించి వారి తోడ్పాటుతో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని వేగవంతం చేయాలి. తొమ్మిది, గ్రామాలలో ముఖ్యమైన వ్యక్తులతో తరచూ కలుస్తూ fpo గురించి వివరిస్తూ వారి తోడ్పాటుతో కొత్త సభ్యులను చేర్చుకోవలెను. పది, తొంభై రోజులలోపు వ్యవస్థాపక సభ్యులు లేదా అప్పటి వరకు చేరిన మొత్తం సభ్యులతో మహాసభను సమావేశపరిచి బైలాలో పేర్కొన్న సంఖ్యతో పాలకవర్గంను ఏర్పాటు చేయవలెను. పదకొండు, పాలకవర్గ సభ్యుల పదవీ కాలములను బైలాలో పేర్కొన్న విధంగా నిర్ణయించి సమావేశ పుస్తకంలో వ్రాయాలి. పన్నెండు, మన ఎఫ్ఈఓకు ప్రారంభంలోనే వ్యాపార అభివృద్ధి ప్రణాళికను రూపొందించుకొని కార్యక్రమాలు చేపడితే ఎప్పటికప్పుడు డెలివరబుల్స్ పూర్తి చేయడం సులభమవుతుంది. చివరిది పదమూడు, సభ్యుల సంఖ్య మూడు వందలు వచ్చే వరకు కేవలం సభ్యత్వపైనే దృష్టి పెట్టాలి. అనంతరం కార్యక్రమాలను కొనసాగిస్తూ కొత్త సభ్యులను చేర్చుకుంటూ ముందుకు వెళితే మంచిది. సో మూడు వందలు ఎందుకన్నానంటే మూడు వందలు అనేది మొదటి టార్గెట్. ఏదే స్కీమ్లో కూడా మనకు గ్రాంట్ రావాలంటే కనీసము మూడు వందల మంది సభ్యులు ఉంటేనే అర్హత లభిస్తుంది కాబట్టి అందువల్ల మూడు వందల వరకు దృష్టి పెట్టాలి. ఆ తర్వాత మనం పెంచుకుంటూ ముందుకెళ్ళాలనే ఉద్దేశం. ఇదండి ఈరోజు ముఖ్యంగా మనం చర్చించుకున్న అంశాలు. ఇందులో మీకు ఏదన్నా సందేహాలు కానీ లేదా సలహాలు కానీ ఉంటే తెలియజేయగలరు. ధన్యవాదాలు.